ఆమేన్. అందరం కూర్చుందాం. హల్లెలూయా. ఈ నూతన సంవత్సరంలో రెండవ శనివారంలో మనం ఉన్నాం. రెండవ శనివారం, రెండవ ఉపవాస ప్రార్థన. మరి మొదటి రోజు ఎవరికి ఆబ్సెంట్ పడిందో నాకు తెలియదు. ఇది రెండవ ఉపవాస ప్రార్థనలో పాల్గొన్న మీ అందరిని బట్టి ప్రభువును మహిమపరుస్తున్నాం. ఈ రాత్రి ఈ ఉపవాస ప్రార్థనలో భాగంగా మన ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం 23వ వచనాన్ని మన ధ్యానాంశంగా చదువుకుందాం. దాని పిల్లలను నిశ్చయముగా చంపెదను, అందువలన అంతరంద్రియములను హృదయములను పరీక్షించువాడను నేనే అని సంఘములన్నీ తెలుసుకొనును. మరియు మీలో ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలము ఇచ్చెదను. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క వాక్యం స్పష్టంగా చెప్తుంది, ప్రతిఫలము ఇచ్చెదను అని. ప్రతిఫలము అనే మాటకు అర్థం ఏంటంటే, మనం ఏదైనా ఒక పని చేస్తే ఆ పనికి వచ్చే జీతాన్ని మనం ఏమంటాం? ప్రతిఫలం అంటాం. వ్యాపారం చేస్తే ఆ వ్యాపారంలో వచ్చే లాభం దానికి సంబంధించిన ప్రతిఫలము. ఏదైనా పనిలో అజాగ్రత్త చేస్తే ఆ అజాగ్రత్త వలన వచ్చిన నష్టాన్ని కూడా దాన్ని ప్రతిఫలమనే అంటాం. దాని వలన వచ్చిన పర్యవసానం అది. ఇది భక్తిపూర్వకంగా దేవుడు ఏం చెప్తున్నాడంటే, నేను ప్రతిఫలము ఇచ్చే దేవుణ్ణి అన్నాడు. నేను ప్రతిఫలం ఇస్తా, మీరు చేసిన దానికి ప్రతిఫలం ఇస్తా. అది మనం ఈ కొత్త సంవత్సరంలో వాగ్దానాలు తీసుకున్నాం, బైబిల్లో పెట్టుకున్నాం, పేరు రాసుకున్నాం, పక్కోళ్ళకి చూపించుకున్నాం. అయ్యో ఎంత మంచి వాగ్దానం వచ్చేసిందో, అయ్య బాబు ఇంత మంచి వాగ్దానం నాకు ఎప్పుడూ రాలేదు అని ఏ పని పాట చేయకుండా ఇంట్లో తలుపు వేసుకుని కూకుని కాలు మీద కాలు వేసుకుని కూకుంటే అయిపోద్దా? అయిపోద్దా? అవదు, అవదు. వాగ్దానం మంచిదే, నువ్వు వేడుక చేసుకోవటం కూడా మంచిదే, కానీ ప్రతిఫలం దేవుడు ఎలాగిస్తాడు అనేది ఈ ఉపవాస ప్రార్థనలో ఒక 3 సీక్రెట్స్ ప్రతిఫలం పొందడానికి ప్రభువైన యేసయ్య చెప్పిన 3 సూత్రాలు నేను చెప్తాను. అదే ఈరోజు మన సందేశం, ప్రతిఫలమిచ్చు దేవుడు. దేవునికి స్తోత్రం.
నువ్వు ప్రార్థన చేస్తే నీ ప్రార్థనకు ప్రతిఫలం రావాలి. నువ్వు ఉపవాసం చేస్తే దానికి తగిన ప్రతిఫలం నువ్వు అనుభవించాలి. ఏదైనా మేలు చేస్తే, ఏదైనా మేలు విత్తితే దానికి తగిన ప్రతిఫలం నీకు రావాలి. అలా రావాలి అంటే మనం ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలి అనేది ప్రభువే చెప్పారు. 2025 సంవత్సరాల క్రితం యేసయ్య భూమి మీదకు నరావతారిగా వచ్చాడు. ఆయన 30 సంవత్సరాలు దాటిన తర్వాత 30వ ఏట బాప్తీసం తీసుకొని ఆ తర్వాత 40 రాత్రింబవళ్ళు ఉపవాస ప్రార్థన చేసి ఆ తరువాత మొట్టమొదటిగా ఒక కొండ మీద కూర్చున్నాడు, ఓ పర్వతం మీద కూర్చున్నాడు. ఆ పర్వతం మీద కూర్చొని ఆయన సుదీర్ఘమైన సందేశం ఇచ్చాడు. అది 3 రోజుల సందేశం. అంటే మత్తయి సువార్త 5, 6, 7 అధ్యాయాలలో ఉన్న వాక్య భాగం యేసు ప్రభువారు మొట్టమొదటిగా చేసిన ఉపదేశం అంటారు, పర్వత ప్రసంగం అంటారు, ప్రభువిచ్చిన సందేశం అంటారు. కోకొల్లలుగా ప్రజలు వచ్చేసారు అక్కడికి. ఆహారం తినటం మర్చిపోయారు, నీళ్లు తాగటం మర్చిపోయారు. 3 రోజులు అయిపోయింది. ఎంత బాగా చెప్పాడో ప్రభు అక్కడ. ఆయన నోరు తెరిచి ఎలాగున మా బోధింప సాగెను అని ఆయన ప్రస్థానం మొదలవుద్ది. ఎన్నో విషయాలు చెప్పాడు. ఓ మనిషి మంచిగా బ్రతకాలంటే ఇలా ఉండండి, భక్తి పరులు ఇలా ఉండండి, మారు మనసు ఇలా పొందండి, మారు మనసు ఇలా పొందండి, లేదంటే ఇలా ఉండండి, అలా ఫలిస్తే ఎలా ఉంటారు, లేకపోతే ఎలా ఉంటారు. ఇవన్నీ చెప్పిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళలో కొంతమంది అడిగినట్టున్నారు, ఆయన్ని అడిగినట్టున్నారు, ఇవన్నీ చేసినా మాకు ప్రతిఫలం ఎలాగొస్తుంది అని అడిగారేమో తెలీదు. ఆయన ఒక అధ్యాయంలో 3 రహస్యాలు చెప్పాడు. The 3 secrets in one chapter he taught to the people. ఆయన ప్రజలకు 3 రహస్యాలు బోధించాడు. ప్రతిఫలం పొందాలి అంటే ఎవరికైనా సీక్రెట్ తెలిస్తేనే మజా ఉంటుంది. ఆ సీక్రెట్ తెలియకపోతే మజా ఏముండదు, మజా ఉండదు కదా. నాకు తెలిసిపోయిందిలే సీక్రెట్, అందుకే నాకు ఎంత ఈజీ అయ్యింది అని అనుకుంటాం కొన్ని పనుల్లో. ఈ నూతన సంవత్సరంలో మీరు ప్రతిఫలం పొందాలి అంటే ఇక నుండి మీరు చేసే ప్రార్థన, ఇక నుండి మీరు చేసే ఉపవాసం ఎలా ఉండాలో ఓ 3 విషయాలు నేను చెప్తాను. ఇది శనివారం కాబట్టి ఉపవాస ప్రార్థన గనుక 3 సీక్రెట్లు అనమాట. 3 సీక్రెట్లు. నెంబర్ 1, మత్తయి సువార్త 6వ అధ్యాయం తీయండి. ఈ 6వ అధ్యాయంలోనే మనం ఉంటాం. ఇందులోనే 3 సీక్రెట్స్ ఉన్నాయి, 3 రహస్యాలు ఉన్నాయి. అందులో మొదటి రహస్యం 3వ వచనం, నీవైతే ధర్మము చేయునప్పుడు నీ ధర్మము రహస్యముగా నుండు నిమిత్తము నీ కుడి చెయ్యి చేయునది నీ ఎడమ చేతికి తెలియక ఉండవలెను. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును. అది బహిరంగంగా చేసేది ప్రజలు చూస్తారు, మనుషులు చూస్తారు. రహస్యంగా చేసేది ఎవరు చూస్తారు? దేవుడు చూస్తాడు. కొంతమంది మందిరాలలోను సంఘాలలోను తోటి మనుషులకు చాలా ఏవేవో చేసి తమ పేర్లు బాకాలో ఊదించుకుంటారు అని మొదటి ఆ వచనం నుంచి కూడా ఆయన చాలా వివరంగా చెప్పాడు. వాళ్ళను వేషధారులు అన్నాడు. సమాజ మందిరాల్లో వాళ్ళు వీధుల్లోనూ ఇలా చేస్తారు, బోర ఊదించుకుంటారు వాళ్ళు, దానికి తగిన ప్రతిఫలం వాళ్ళే పొందుకుంటారు అని చెప్పి, నీవైతే మాత్రం ఎవరైతే తన బోధ వినటానికి వచ్చిన యేసు ప్రభుని వెంబడించాలనుకున్న వారికి, యేసు మార్గములో ఉండాలి అనుకున్న వారికి మీరు మాత్రం దానం చేసేటప్పుడు మీ కుడి చేయి చేసేది ఎడమ చేతికి తెలియనివ్వకండి అన్నాడు. దీని అర్థం ఏంటంటే ఈ రెండు చేతులు కలిసే ఉంటాయి. దీని అర్థం ఈ చేతితో తెలిసేది ఈ చేతితో తెలియకూడదని కాదు. అలాగనుకుంటే మనం రెండు చేతులతో ఇస్తాం ఒక్కోసారి ఏదన్నా ఇవ్వాలంటే కదా. ఇప్పుడు పళ్ళెం పట్టుకోవాలనుకో, ఎవరన్నా పలహారం ఎవరికన్నా ఏదన్నా పెట్టాలనుకున్నప్పుడు, భోజనము ఏదైనా పెట్టాలనుకున్నప్పుడు రెండు చేతులతో నేస్తామా లేకపోతే ఒక చేతి వేస్తామా? చెప్పాలి. ఒక చేతి వేస్తామా? మేము రెండు చేతులు తెస్తాం. అది నువ్వు ఒక చేతి తెస్తావు కాబట్టి ఆ స్పూను డబ్బాలో ఉంది, ఇప్పటికి తీయలేకపోయాం. అది రెండు చేతులతో చేస్తే స్పూన్ ఉండేదే, బయట ఉండేదే. అలా రెండు చేతులతో వేస్తాం. ఈ చెయ్యికి చేసేది ఈ చెయ్యికి తెలియకూడదంటే it's not a physical concept. ఇది అంటే రహస్యంగా ఉండాలి అని. మనుషులందరూ ఎడమ చెయ్యి అయితే దేవుడు కుడి చెయ్యి. అది నేను ప్రభు దృష్టికి ఇది మంచి అని చేస్తున్నాను. బీదలను కటాక్షించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు. ఇది డప్పు కొట్టుకోవలసిన పనేమి లేదు. మొన్న నాకు తెలిసిన పాస్టర్ గారు ఏం చేశారయ్యా క్రిస్మస్ రోజున మీరు అని అంటే, అయ్యా మేమేదో ఇలా చేశాం ఇలా చేశామని తను తన భార్య, తన సంఘంలో ఉండే కొంతమంది ఒక నలుగురు స్త్రీలు, ఒక నలుగురు పురుషులు, అంటే 4 ఫ్యామిలీసు, పాస్టర్ గారి ఫ్యామిలీ, మొత్తం ఈ 5 ఫ్యామిలీసు కలిసి భోజనం వండి కూర వండుకొని అవన్నీ కూడా ప్యాకెట్ చేసేసి, చాలా ప్యాకెట్ చేసి ఒక టాటా మ్యాజిక్ లాంటిది ఒక వ్యాను, అంటే చిన్న వ్యాన్ ఉంటాయి కదా, టాటా మ్యాజిక్ కాకుండా ఈ సరుకులు వేసుకెళ్ళే వ్యాన్ ఉంటుంది, అలాంటి వ్యాన్లో వేసుకుని ఆ రైల్వే స్టేషన్ దగ్గర, తర్వాత ఆ లో బ్రిడ్జిలోను, ఆ చిట్టినగర్ లోపల ఉంటుంది కదా, అక్కడక్కడ అడుక్కునే వాళ్ళు పాపం ఎవరైనా ఏదన్నా పెడితే తినాలి అనుకున్న వాళ్ళకి వెళ్ళి ఒక్కొక్క పొట్లం ఇచ్చేశారు, ఒక్కొక్క ప్యాకెట్ ఇచ్చారు. అన్నం ప్యాకెట్ ఒకటి, అంటే బిర్యానీ చేసి బిర్యానీ ప్యాకెట్ ఒకటి, ఆ కూరకు సంబంధించిన ప్యాకెట్ ఒకటి, మంచినీళ్ళు బాటిల్ ఒకటి, అలాగే ఇచ్చేశారు. నాకు చాలా నచ్చింది. ఓ చాలా మంచి పని చేశారు మీరు, మాకంటే మీరు చాలా గొప్ప పని చేశారు అని అన్నాను. ఇలాంటిది ఎవరు చూస్తారు అంటే ఎవరు చూస్తారమ్మా? ప్రభు చూస్తాడు, ప్రభు చూస్తాడు. అందుకని ఇటువంటివి మనుషులకు మెప్పు కోసం కాక దేవుని దృష్టికి అనుకూలమైనదిగా చేయాలి. అప్పుడు రహస్యమందు చూసి నీ తండ్రి నీకేమిస్తాడు? ప్రతిఫలము. ఆ పదం నాకు చాలా ఇష్టం, ప్రతిఫలము. నేను ఇలా చేశాను కాబట్టి ఇదిగో ఇది నాకు దక్కింది అని, ఇలా చేశాను కాబట్టి ఇది నాకు దక్కింది అని. ప్రతిఫలం పొందుకోవాలనుకుంటే మొట్టమొదటిగా ధర్మం రహస్యంగా ఉండాలి. This is the first secret in your spiritual life. నీ లైఫ్లో ఎవరికన్నా అలాంటి వాళ్ళకి భోజనం పెట్టడం కానీ, అలాంటి వాళ్ళకి ఏదైనా దానం చేయటం కానీ ఉందా మన లైఫ్లో? ఇలాంటిది ఏమన్నా ఎప్పుడైనా ఉందా? అంటే మన పరిధిలోనే మనం చేయాలి, లేదు మనం ఎలాగో చేయలేం. మన పరిధిలో మనం ఖచ్చితంగా అలాగూ చెయ్యాలంతే. ఇది ఫస్ట్ సీక్రెట్. నెంబర్ 2, రెండవ సీక్రెట్ ప్రభు చెప్పాడు, 6వ వచనం. నీవు ప్రార్థన చేయునప్పుడు నీ గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకొని రహస్యమందు ఉన్న నీ తండ్రికి ప్రార్థన చేయుము, అప్పుడు రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చు. మళ్ళీ ఇక్కడ ప్రతిఫలం ఇచ్చును, మళ్ళీ ప్రతిఫలం ఇచ్చును. అంటే ధర్మం రహస్యంగా ఉండాలి. రెండవది ప్రార్థన కూడా. నువ్వెంత ప్రార్థన చేస్తున్నావో నోటి మాటతో చెప్పడం కాదు, నోటి మాటతో చెప్పడం కాదు. నువ్వు నిజంగా సీక్రెట్గా అందరూ పనులకు వెళ్ళిపోయినప్పుడు, నీకు టైము దొరికినప్పుడు ఎక్కువగా నువ్వు ప్రార్థనలో గడిపితే ఆ తేజస్సు వేరుగా ఉంటుంది. మీరు గమనించండి, మన చుట్టూ ఉన్న వారిని చూడండి, మన తోటి వారందరినీ చూడండి, ప్రార్థనలో గడపడం చాలా సెపరేట్గా ఉంటుంది. ఆ ముఖానికి ఉండే తేజస్సు వేరుగా ఉంటుంది. ప్రాక్టికల్గా నా విషయం చెప్పిన, నేను ఎక్కువ వాక్యం చదువుకుని కాన్ఫిడెంట్గా ఒకటికి రెండు సార్లు నెమరు వేసుకుని నేను బయటికి వెళ్ళాను అనుకోండి, చాలా బాగా పండుద్ది, చాలా బాగా పండుద్ది. అసలు ఎంత బాగా నడుసుద్దంటే పరిశుద్ధాత్మ దేవుడు నా కష్టానికి తగిన ప్రతిఫలం ఇస్తాడు, ప్రతిఫలం ఇస్తాడు. రాత్రి నేను వాక్యం చెప్పిన తర్వాత కిందకి దిగితే కొంతమంది పెద్దవాళ్ళు నన్ను పట్టుకుని ఏడ్చేశారు. రాత్రి అమ్మో నేను చాలా దుఃఖపడిపోయాను. రాత్రి చాలా ఎమోషనల్గా చాలాసేపు చాలా మంచిగా అంటే చాలా మంచిగా జరిగింది. ప్రభు నూతన సంవత్సరంలో ఫస్ట్ మీటింగ్ నాకు ఇది. ఈ సంవత్సరంలో దేవుడు ప్రతి చోట అలాగే వాడుకోవాలని నేను ఎంతగానో ప్రార్థన చేస్తున్నాను, ప్రార్థన చేసుకున్నాను. ఇక ఆనందంలో అమ్మగారు ఫోన్ కూడా ఎత్తలేదు. నేను అది పాప మధ్యలో ఫోన్ చేస్తుంది కానీ అమ్మగారు నేను ఎత్తలేదు. అంత బాగా జరిగింది రాత్రి, చాలా చాలా మంచిగా ప్రభు చేశాడు. అక్కడ సంఘస్థులు కూడా చాలా చాలా అంటే ఇక దాన్ని మన మాటల్లో చెప్పలేం. ఈరోజు పగలు కూడా వాళ్ళు దాదాపు ఒక ముగ్గురు నలుగురు ఫోన్ చేశారు, ముగ్గురు అనుకుంటా, ముగ్గురు ఫోన్ చేశారు. చాలాసేపు మాట్లాడారు. చాలామంది పిల్లలు చక్కగా ప్రార్థన చేయించుకున్నారు. ఒక పాప అయితే నాకు 3 చాక్లెట్లు ఇచ్చింది. 3 చాక్లెట్లు ఇచ్చి 3 సార్లు ప్రార్థన చేయించుకుంది. మళ్ళీ అసలు నన్ను వదలట్లేదు ఆవిడ. అసలు చిన్న పాప అసలు వదలట్లేదు. చాలా హ్యాపీగా వాళ్ళ మమ్మీని పిలిచి, వాళ్ళ డాడీని పిలిచి, వాళ్ళ పాలను పిలిచి, వీళ్ళని పిలిచి ఫోటో తీయించుకుని అలా చేసి ఇలా చేసి అలా చేశారు. అంటే నేను పర్సనల్గా వర్క్ చేయగలిగితే నాకు చాలా బాగుంటుంది. లేదు అని అంటే నేను కూడా వెతుక్కోవాల్సి వస్తుంది, ఏ మాట ఎక్కడుందో ఏంటో అనేది తొందరపాటు వస్తుంది, తత్తరపాటు వస్తుంది. అలాగా ప్రార్థన మంచిగా నువ్వు చేయగలిగితే, నువ్వు ప్రార్థన చేసుకోవడానికి నీకు ఒక రహస్య స్థలం ఉండాలి. అలాగే నువ్వు ఎక్కడికో అడవులకో అరణ్యాలకో పొమ్మని కాదు. అలా ప్రార్థన కానీ అడవులకి అరణ్యాలకి పోయి మళ్ళీ అది మళ్ళీ వేరే కాన్సెప్ట్లోకి వెళ్ళిపోతుంది. అలా కాదు, అలా కాదు. నీ గదిలో ఎవ్వరు లేనప్పుడు దానికి మించిన రహస్య స్థలం ఏముంటుంది మనకి? అంతే కదా. మన ఇల్లు ఎవ్వరు లేనప్పుడు ఉండే అంత రహస్యం ఇంకేముంటుంది మనకి? రహస్య స్థలం అంటే ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. ఆ రహస్యంగా ఎవ్వరు లేనప్పుడు కనీసం 10 నిమిషాలైనా ఒక అరగంట అయినా ప్రార్థనలో గడిపే అలవాటు ఉంటే నీ పరిస్థితులు మొత్తం మారటం నువ్వు చూస్తావు. దేవుని నమ్మిన వారందరూ గట్టిగా స్తోత్రం చెబుదాము.
నీ పరిస్థితులు మొత్తం మారుస్తాడు దేవుడు. రహస్యంగా చేసే ఇదే సీక్రెట్. రహస్యంగా నీ కన్నీళ్లు కార్చేయాలి, రహస్యంగా నీ మోకాళ్ళు నల్లబడిపోవాలి. ఆ మోకాళ్ళ మీద ఉన్న నలుపు ఎవరికి తెలియదేమో, కానీ నువ్వు కార్చిన కన్నీళ్ళు ఎవరికి తెలియదేమో. నువ్వు పర్సనల్గా చేసే ఆ ప్రార్థనే నిన్ను గొప్ప సింహాసనం ఎక్కిస్తుంది అంతే. హన్నా ప్రార్థన చేసినప్పుడు డప్పు డోలు కొట్టుకుంటూ వెళ్ళలేదు మందిరానికి. ఎవ్వరు లేనప్పుడు తను ఒక్కరితే మందిరంలోకి వెళ్ళి ఏం చేసుకుంది? ప్రార్థన చేసుకుంది అంతే. నిజంగా ప్రార్థన చేయాలనుకుంది కాబట్టి. అది మొక్కుబడికైతే ఏదో ఉన్నప్పుడు వెళ్తాం, లేకపోతే లేదు అన్నట్టుగా. అలా కాదు, నిజంగా డిజైర్ ఆవిడికి ఏడవాలి దేవుని సన్నిధిలో, మొరపెట్టాలి దేవుని సన్నిధిలో. దానికి తగిన ప్రతిఫలం ఆ తల్లి పొందుకుందంతే. దేవుని గట్టిగా స్తోత్రం చెబుదాం. అలాగూ యోసేపు కన్నీళ్లు కార్చి ప్రార్థన చేయటం ఎవరికి తెలియదు, కానీ ప్రతిఫలం మాత్రం దేవుడు అందరికీ తెలిసేలాగా చేస్తాడు. అది సింహాసనం అందరికీ తెలుసు, కానీ చెరసాలు ఎవరికి తెలియదు. ఎత్తైన స్థలం అందరికీ తెలుసు, అతడు గోతులో పడిపోయిన సంగతి ఎవరికి వాళ్ళ నాన్నకే తెలీదు, ఎవరికి తెలియదు. అంటే ఆ ప్రార్థన లైఫ్ అంత బాగుండాలి. గోతులో పడిపోయిన స్థితిలో నుంచి దేవుడు గోపురం వరకు మనల్ని ఎక్కించాలి అంటే రహస్య ప్రార్థన ఉండాలి. దీన్నే ఏకాంత ప్రార్థన అంటాం, ఒంటరి ప్రార్థన అని అంటాం. దేవుని గట్టిగా స్తోత్రం చెప్తాం. సెకండ్ సీక్రెట్ అనమాట. The third secret మూడవది 16వ వచనం. మీరు ఉపవాసం చేయనప్పుడు వేషధారుల వలె దుఃఖముఖులై ఉండకుడి. తాము ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలెనని వారు తమ ముఖములను వికారము చేసుకుందురు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఉపవాసము చేయుచున్నట్టు మనుషులకు కనబడవలనని కాక రహస్యమందున నీ తండ్రికే కనబడవలనని నీ ఉపవాసము చేయునప్పుడు నీ తలంటుకొని నీ ముఖం కడుక్కొని అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. ఇక్కడ మరలా ప్రతిఫలం, మరలా ప్రతిఫలం. ప్రతిసారి మనం ఉపవాసం చేస్తున్నాం, కానీ ప్రతిఫలం లేని ఉపవాసాలు చేస్తున్నామేమో. సో పర్సనల్గా నీకు ఒక కమిట్మెంట్ ఉండాలి. ఈరోజు ఈ పూట నేను ఉపవాసం ఉంటున్నాను, నేను ఉపవాసం ఉంటున్నాను. ఈ ఉపవాసంతో నేను ఒక విషయం కోసమే ఉపవాసం ఉన్నాను, ప్రార్థన చేస్తున్నాను, అది ఖచ్చితంగా జరగాలని. ఏ పనులు పెట్టుకోకుండా, ఏ వ్యాపకాలు పెట్టుకోకుండా, ఏ స్నేహితుల దగ్గరికి వెళ్లకుండా మనం ప్రభు సన్నిధిలో గడపగలగాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
రహస్యం, రహస్యం, రహస్యం. మూడు రహస్యాలు ప్రభు చెప్పాడు. ఈ మూడు రహస్యంగా ఉంటే ప్రభు రహస్యమందు చూచు నీ తండ్రి నీకేమిస్తాడు? ప్రతిఫలం ఇస్తాడు. కాబట్టి నీ ధర్మం బాగుండాలి, నీ ప్రార్థన బాగుండాలి, నీ ఉపవాసం బాగుండాలి. అప్పుడు ప్రతిఫలం దేవుడు నీకు మెండుగా అనుగ్రహిస్తాడు. రహస్యంగా భర్త తిడితే ఏడుస్తావేమో ఒకవేళ కదా, స్నేహితులు ఏమన్నంటే ఏడుస్తావేమో, ఎవరికి తెలియకుండా ఏడుస్తావేమో. అది కాదు, అలాంటిది కాదు. కొంచెం ప్రార్థనలో గడపడం నేర్చుకోవాలి, ప్రార్థనలో గడపడం నేర్చుకోవాలి. So every secret will be open అనే మాట బైబిల్లో ఉంది. రహస్యమైనది ఏది బట్టబయలు అవ్వక మానదు అనే మాట బైబిల్లో ఉందా? బైబిల్లో ఉంది. నువ్వు రహస్యంగా చేసే ప్రార్థన ప్రభు వింటాడు. నువ్వు రహస్యంగా చేసే పాపం నీకు నాశనం తెస్తుంది, నీకు నాశనం తెస్తుంది, నీకు దరిద్రం తెస్తుంది, నీకున్న మంచి పేరు పోద్ది, నీ బిహేవియర్ పోద్ది. ఇది పెద్దవాళ్ళమైనా సరే, పిల్లవాళ్ళమైనా సరే, మనం ఎవరైనా సరే. న్యూ ఇయర్లోకి వచ్చాం కాబట్టి ఈ రెండవ శనివారం ప్రార్థనలో మనందరం అలాగా మరి రహస్యంగా దాన ధర్మం చేద్దాం, రహస్యంగా ప్రార్థన చేద్దాం, రహస్యంగా ఏం చేయాలి? ఉపవాసం చేద్దాం. అప్పుడు దేవుడు ఖచ్చితంగా మనకేమిస్తాడు? ప్రతిఫలం ఇస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరూ ఇలాగ ఈ రోజు నుంచి ప్రభు నేను ప్రార్థన చేయాలి అని ఒక్కసారి మీరు ప్రార్థన చేయండి. నేను వెంటనే ముగిస్తాను. హల్లెలూయా, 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 హల్లెలూయా. ప్రభువా నీకు స్తోత్రాలు, ప్రభువా నీకు స్తోత్రాలు, ప్రభువా నీకు స్తోత్రాలు, ప్రభువా నీకు స్తోత్రాలు. ప్రభువా, నేను రహస్యంగా నేను దాన ధర్మం చెయ్యాలి, ఉపవాసం చెయ్యాలి, ప్రార్థన చెయ్యాలి, అలాగూ నాకు సహాయం చెయ్యండి ప్రభు. నేను ఏ మనిషిని మెప్పించడం కోసం కాదు. ఒకవేళ దేవునికి వ్యతిరేకంగా రహస్యమైన కార్యాలు ఏవైనా చేస్తే మనకు మాత్రం అది శాపమే తప్ప మంచిది కాదు తల్లి. నా బిడ్డలుగా భావించి చెప్తున్నాను, ఒక తండ్రిగా చెప్తున్నాను, ఈ నూతన సంవత్సరంలో మీలో చాలా గొప్ప మార్పును ఆశిస్తున్నాను. నేను మీలో చాలా మార్పును ఆశిస్తున్నాను. మీ ప్రార్థనలో మార్పును ఆశిస్తున్నాను. మీ నడవడికలో మార్పును ఆశిస్తున్నాను. ఒక ఆత్మీయ తండ్రిగా మీ పరిచర్యలో గొప్ప మార్పు కనబడాలి. మీ పద్ధతుల్లో కొన్ని మార్పులు కనబడాలి. ఓ మంచి మార్పు దేవుడు కోరుకుంటున్నాడు. ఈ రాత్రి దేవుని సేవకుడిగా నేను కూడా అదే కోరుకుంటున్నాను.
ఇక లోకంలో ఉన్న ఏది పట్టించుకోకండి, లోకంలో దేనిని పట్టించుకోకండి. లోకము ప్రియులరా మనలను చెడగొట్టాలని, మనలను పడేయాలని, మనలను గోతులోకి లాగేయాలని, మనల్ని నాశనం చేసేయాలని, మన యొక్క కుటుంబాలు చిన్నాభిన్నమైపోవాలని ఇప్పటికే చాలా మంది సాతానుడు అలా చేసేసాడు. చాలా మందిని సాతానుడు అలా చేసేసాడు. అందులోంచి కొంచెం బయటపడదాం, కొంచెం బయట చీకట్లోంచి వెలుగులోకి వద్దాం. చీకట్లోంచి మన వెలుగు సంబంధులము వెలుగులోకి వద్దాం, వెలుగును ప్రేమిద్దాం, వెలుగు క్రియలు చేద్దాం. అదే దానం, ప్రార్థన, ఉపవాసం. ఈ సంవత్సరంలో ప్రారంభించండి. ఇప్పటి వరకు ఉపవాసం లేకపోతే మీరు ప్రారంభించండి. ఇంతవరకు రహస్య ప్రార్థన లేకపోతే ప్రారంభించండి. ఇంతవరకు ఒకవేళ నువ్వెవరికి దాన ధర్మం చేయకపోతే ప్రారంభించండి, ప్రారంభించండి. ప్రభు నీకు గొప్ప సహాయం చేస్తాడు. అట్టి కృప దేవుడిచ్చినట్లు ప్రార్థిద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఇదిగో ఈరోజు మీ సన్నిధిని మాకు తోడుగా ఇచ్చారు, అందుకొరకు స్తోత్రాలు. ఈ ఉపవాస ప్రార్థనలో పాల్గొనిన నా ప్రియమైన సహోదరి సహోదరులందరినీ దీవించండి. ఎక్కువగా మీ సన్నిధిలో ప్రార్థించాలని కోరుకుంటున్నాను నాయన. ఎక్కువగా మీ సన్నిధిలో ఉపవాసం ఉండాలని కోరుకుంటున్నాను నాయన. ఎక్కువగా మీ పరిచర్య చేయాలనుకుంటున్నాను నాయన. పెందల కడ మీ సన్నిధిలో ఉండాలని, మీ మందిరంలో గడపాలని, మీ ఆవరణలో గడపాలని, ఈ నూతన సంవత్సరంలో నూతన అనుభూతులు బిడ్డలకు అనుగ్రహించండి. నూతన ఆలోచనలు బిడ్డలకు ఇవ్వండి. నూతన ప్రవర్తనలోనికి బిడ్డలు నడిపించండి. నూతనమైనటువంటి జీవితాన్ని, నూతన మార్గాలు బిడ్డలకు ఇచ్చి మంచి కార్యాలు జరిగించి మీరే మహిమ పొందమని. ఇదిగో ఈరోజు నాయన లిచ్చి యొక్క పుట్టినరోజు సందర్భంగా ప్రార్థన చేస్తున్నా. లిచ్చిని మీరు దీవించండి. రమేష్ గారిని, ప్రసన్న తల్లిని ప్రేమించి మీరు ఇచ్చిన మంచి బిడ్డ, దేవా బిడ్డ నీ యొక్క భయభక్తుల్లో పెరగాలి, మీ దయలో పెరగాలి, మీ కృపలో పెరగాలి. మనుషుల దయ మీ దయ మెండుగా బిడ్డకు అనుగ్రహించండి. ఒక సమూయేలు ఎదుగునట్లు నీ సన్నిధిలో ఎదగాలి నాయన. ఒక తిమోతి ఎదిగినట్లు ఏ లోపము లేనివాడు, ఏ నేరము లేనివాడిగా ఎదగాలి ప్రభువా. నీ పనులు, నీ పరిచర్య, ప్రార్థన, విశ్వాసంలో పెరగాలి. నీ బాధలో శిక్షలు పెంచండి. సంఘమునకు మంచి ఒలీవ మొక్కల్లాగా అలాంటి పిల్లలను అలా నాయన తయారు చేయండి నాయన. మేలిమి బంగారంలాగా బిడ్డలను తయారు చేసి మీరే మహిమ పొందమని మరొకసారి పరిస్థితులు బిడ్డలందరినీ కూడా మీ చేతులకు అప్పగిస్తూ ఇప్పుడు కేక్ కూడా కట్ చేయబోతున్నాం. ఆ కేక్ కటింగ్ కార్యక్రమంలో కూడా మీరే మాకు తోడుగా ఉండి నడిపించి మహిమ ఘనత ప్రభావములు మీరే పొందుకోమని, విన్న సందేశం ఏ ఒక్కరు మర్చిపోకుండా అందరు హృదయాల్లో భద్రం చేసుకునే కృపించి నడిపించుమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించుచున్నాము పరమ తండ్రి.